Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి మిల్లెట్స్ తోటి రెసిపీ చూపిస్తున్నాను. ఏంటంటే అది మిల్లెట్ రాగి లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ రాగులు తీసుకొని వాటర్లో వేసి కడిగేసి అలా మొత్తము వడగట్టేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ పోయిన తర్వాత ఎండలో పెట్టి ఎండబెట్టేసి పొడి పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. షాప్లలో అయితే అంత బాగోదు కాబట్టి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైతే బాగుంటుంది. ముందు పిండి అలా రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసి ఒక హాఫ్ గ్లాసు నువ్వులు వేసేసి డ్రై ప్యాన్లోటి కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత అవి తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ ప్యాన్ పెట్టేసి గీ నెయ్యి వేసేసి కొంచెం ఒక 3-4 స్పూన్లు వేయండి. నేను చూపిస్తున్నట్టు నేనైతే 2 కప్పులు రాగి పిండిని తీసుకున్నాను. తీసేసుకొని అలా సిమ్లో పెట్టేసి అలా తిప్పుతూ ఉండండి. ఎందుకంటే తిప్పుతూ ఉండకపోతే మాడిపోతుంది. మాడిపోకుండా అలా కలుపుతూ ఉండండి. అది పచ్చి వాసన పోయేదాకా కలబెడుతూ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే పచ్చి వాసన వస్తే మళ్ళీ బాగోదు కాబట్టి సిమ్లో పెట్టేసి అలా కలబెడుతూ ఉండండి. అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, ఇందాక ఫ్రై చేసుకున్న నువ్వులు, తర్వాత అదే హాఫ్ క్వాంటిటీ నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు మొత్తం వేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన తర్వాత రెండిటి కలిపి నేను ఒక గ్లాస్, అవన్నీ రెండు కలిపి ఒక గ్లాస్ కాబట్టి ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను. వేసేసి మిక్సీ పట్టి అట్లా పక్కన పెట్టుకోవాలి. రాగి పిండికి వచ్చేసి ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ బెల్లం అవసరం లేదు, కొంచెం తక్కువ తీసుకోండి. గ్లాస్ వేసేస్తే కనుక ఎక్కువ మళ్ళీ జారైపోతుంది, స్వీట్ కూడా ఎక్కువ అయిపోతుంది. కాబట్టి కొంచెం లోపలికి తీసుకొని వేసుకోండి. నేను 2 గ్లాసులు తీసుకున్నా కాబట్టి 2 గ్లాసులు బెల్లం వేసేసిన తర్వాత మొత్తం ఆ రాగి పిండి కూడా వేసేసి మొత్తం మిక్సీలో మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసేయండి. అంతా మొత్తము కలిసిపోవాలి కదా, అందుకు అలా మిక్సీ పట్టిన తర్వాత తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే దాంతో ఇందాక నువ్వులు పల్లీలు గ్రైండ్ చేసినాం కదా, అది కూడా వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. అంతా అది ఇది కలిసిపోయి మొత్తం కలిసిపోతుంది. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ పక్కకు తీసేసి మళ్ళీ ప్యాన్ పెట్టేసి కొంచెం నెయ్యి వేసి మనకు ఏవైనా మనం డ్రై ఫ్రూట్స్ ఏవి కావాలంటే అవి, బాదం, జీడిపప్పు, పిస్తా అవి ఏ ఉంటాయి. నేను మాత్రం జీడిపప్పే వేస్తున్నాను, నా దగ్గర ప్రజెంట్ అయ్యే ఉన్నాయి. సారపప్పు అవి కూడా వేసుకోవచ్చు. వేసి వీటితో పాటు ఆ వేయించిన జీడిపప్పు దీంతో వేసేసి ఇంకొంచెం కొబ్బరి తురుము వేసేసిన తర్వాత అంతా బాగా కలిపేసి మొత్తము చూపిస్తున్నట్టు వీడియోలో అలా మొత్తం అంతా కలిపేసి అది ఆ నూనె నెయ్యి కూడా బాగా పట్టేటట్లు జీడిపప్పు కొబ్బరి అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపేసి అలా చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఉండలు చేసేసుకొని పెట్టేసుకోవటమే. అలా రోజు సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్కు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే రాగి లడ్డు రెడీ. ఇంతే. స్నాక్స్ డబ్బాలకు కానీ, సాయంత్రం వచ్చిన తర్వాత పిల్లలకు కానీ హెల్తీగా ఉంటారు. ఇప్పుడుండే ప్రజెంట్ జంక్.